హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం దర్శించుకోబోయే గుడి చాలా అరుదైనది. నాకు తెలిసి మీరు చాలామంది ఇటువంటి అరుదైన శివలింగాన్ని అయితే చూసి ఉండకపోవచ్చు. ఇది చాలా పురాతనమైన శివలింగం. ఈశ్వరుడు నేను ఇంకా భూమి మీద ఉన్నానని తన మహిమలను చూపిస్తాడు అనడానికి నిలువెత్తు సాక్ష్యమే ఈ శివాలయం. ఎన్నో గొప్ప విశేషతలు గల ఈ క్షేత్రం గురించి తెలుసుకుందామా? నలుగురికి తెలియచేయండి మాత్రం నేనైతే చెప్పను. ఎందుకంటే మీరు ఒకసారి అయితే ఈ క్షేత్రాన్ని దర్శించి క్షేత్ర విశిష్టతను తెలుసుకున్న తర్వాత మీరే మీ మిత్ర బంధువులందరికీ తెలియజేస్తారు అని నా దృఢమైన నమ్మకం. ఇబే welcome to our channel mana gudi mana charitra. మీరైతే మన ఛానల్కి అయితే ఫస్ట్ టైం కనుక విజిట్ అయినట్లయితే ఒకసారి మన ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ప్రతి హిందువులకు అతి ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి పర్వదిన ఉత్సవాల్లో భాగంగా ఈ గుడినైతే దర్శించుకోవడం జరిగింది. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఈ ఆలయ ఈవో అయినటువంటి కొండారెడ్డి గారు అయితే ఎంత ఓర్పుతో మనకి ఈ గుడి గురించి నలుగురికి తెలియజేయాలనే సదుద్దేశంతో అయితే మనతో మాట్లాడటం జరిగింది. అదృష్టం కొద్దీ మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేనైతే ఈ గుడిని సందర్శించాను. మీ ముందుకైతే అత్యంత వైభవంగా జరిగే ఎడ్ల బండ్లలాగుడు పందాలను అలాగే జాతర మహోత్సవాలను అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగినది. మీరైతే వీడియో అయితే చివరి వరకు చూసి ఒక గొప్ప అనుభూతిని అయితే పొందండి.
శంభులింగేశ్వర స్వామి దేవస్థానం మేళ్లచెరువు చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో స్వామివారు లింగాకారంగా 5 అడుగులు ఎత్తున్నాడు. స్వామివారు శిరస్సున గంగ వస్తుంటుంది. అటువంటి యొక్క స్వామివారి యొక్క స్థితి చాలా గొప్పది. ఇక్కడ శాసనాలు మాత్రం 11వ శతాబ్దంలో కాకతీయ ప్రతాపరుద్ర మహారాజులు పృథ్వీరాజ్యము చేయుతుండగాను బామిరెడ్డి, బొల్లయ్యరెడ్డి, ఎర్రయ్యరెడ్డి గారి నాయకరంలో దేవాలయములకు ఇనాములు ఇచ్చినట్టుగా ఉంది. అంటే 11వ శతాబ్దంలో ఇస్తే అంతకు పూర్వం దేవాలయం చాలా పురాతన దేవాలయం. ఇక్కడ ఇష్టకామేశ్వరి సమేతంగా స్వామివారు ఉన్నాడు. ఇష్టకామ్యము అంటే కోరికలు. ఆ స్వామివారిని కోరుకున్న, అమ్మవారిని కోరుకున్న తీరని కోరిక అంటూ లేదు. ఈ మహాశివరాత్రి జాతర గురించి అర్చకుల వారు చక్కగా వివరిస్తారు లోపల.
ముందుగా అయితే మనం స్వామివారి దర్శనం అలాగే హారతిని చూసేద్దాం రండి.
నీవారసోకవర్ధన్వే పీతావాస్నోమా తస్యాశిఖాయా మధ్యే పరమాత్మ వ్యవస్థితః బ్రహ్మ శివరస్తహరిశ్చేంద్ర సోక్షర పరమస్వరాట్ రాజాదిరాజ ప్రసహసాహిని నమో వై why శ్రవణాయ చేపెట్టి కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దధాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
రాజరాజ శ్రవణాయ సమేకామాన్ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం నమస్తే.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు.
తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు గ్రామంలో స్వయంగా వేంచేసి ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభూ లింగేశ్వర స్వామివారు. ఇక్కడ స్వామివారు 1176 పూర్వం పెద్ద అడవి. ఈ అడవిలో కనీసం 1000 గోవులు సుమారు అందిస్తున్న ప్రదేశంలో స్వామివారు ఇక్కడ ఒక రుబ్బురోలు ఆకారంగా వెలిచినప్పుడు ఒక ఆవు వచ్చి స్వామివారి మీద ఆ లింగాకారం మీద పాలుగా ఉంటుంది. ఆ పాలుగారు వస్తుంటే ఆ పశువుల కాపరైనా గంగనమైన మంగళమైన యాదవ చూసి ఏది రాయికి పాలు గారుస్తుంది ఆ స్వామివారి లింగాకారం కొట్టేసి ఈ ఆలయానికి వాయం ఆ బలం మళ్ళీ మరుసటి స్వామి ఇక్కడ పిలిచాడు. మళ్ళీ ఆవు రావడం, ఆ లింగాకారం పాలు కావడం, మళ్ళీ ఆ యాదవ చూసి తీసేయడం అట్లా 20 రోజులు జరిగింది. 21వ రోజు స్వామివారి స్వప్నంలో పడి దక్షిణ కాశీ క్షేత్రం నా దూరం నేను తర్వాత ఇక్కడ దేవాలయం నిర్మించి ప్రతిరోజు నిత్య పూజా కార్యక్రమం మీద వస్తుంది. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారి స్వయంలింగం, స్వామివారి శిరస్సు గంగ వస్తుంది. చూపించండి శిరస్సు గంగ. అవన్నీ నీళ్ళు తీస్తే నీళ్ళు వస్తుంది, లేకపోతే లింగాకారం అయిపోతాయి. ఇక్కడ స్వామివారి అర్ధనారీశ్వరుడు, స్వామివారి జలాకారంలో అమ్మవారు ఉంటది. ఇక్కడ స్వామివారి లింగాకారం పెరుగుతుంటది, 100 సంవత్సరాలు పెరుగుతుంది. ఫస్ట్ పట్టు పెట్టారు, 100 సంవత్సరాలు మళ్ళీ లింగాకారం రెండో పట్టు పెట్టారు, మళ్ళీ పెట్టారు ఆ సాలిడ్ వేసిన మూడో పట్టు, మళ్ళీ 100 సంవత్సరాలు మళ్ళీ లింగాకారం పెరిగింది. ఆ పాము వేసింది నాలుగో పట్టు, మళ్ళీ పెత్తలు పెరిగి 100 సంవత్సరాల తర్వాత ఆ ఏనుగు వేసింది ఐదో పట్టు, పైన గులాబ్ కింద గుంటాకారంలో ఉంది, అది ఆరో పట్టు పెరుగుతుంది. అది ఇక్కడ విశేషం.
విశేష కార్యక్రమాలు ఏమైనా జరుగుతూ ఉంటాయండి ప్రతి సంవత్సరం మహాశివరాత్రి?
స్వామివారికి మహాశివరాత్రి సందర్భంగా 5 రోజులు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కనుగొనగా ఫస్ట్ రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం, రెండో రోజు మహాన్యాస రుద్రాభిషేకము, స్వామివారికి విశేష పుష్పాలంకరణ, మహానివేదన, మంగళ. మూడో రోజు కూడా స్వామివారికి రథోత్సవం అత్యంత వైభవం. ప్రాచీన రథం, కనీసం 100 సంవత్సరాల పూర్వం ఆ రథం స్వామివారు ఊరేగింపుగా గ్రామోత్సవం నడుస్తుంటది. తర్వాత నాలుగో రోజు స్వామివారికి పుష్పాలంకరణ, మహాన్యాస రుద్రాభిషేకం, విశేష పుష్ప పూజా కార్యక్రమం. ఐదో రోజు స్వామివారికి మహాన్యాస రుద్రాభిషేకం, పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించి రాత్రి పౌర్ణమి సేవతో అత్యంత వైభవం కనుగొనగా మహా స్వామివారి
పౌర్ణమి సేవతో కార్యక్రమాలు ముగుస్తాయి.
ఈ మహాశివరాత్రి సందర్భంగా ఎంతమంది దర్శించుకుంటారండి హైదరాబాద్లో సుమారులో రోజుకి?
కనీసం 6 లక్షల మంది పైన పలు రాష్ట్రాల నుంచి, తెలంగాణ రాష్ట్రం మరియు ఆంధ్ర రాష్ట్రం, ఇటు పక్కన రాష్ట్రాలు కూడా స్వామివారి దర్శనం చేసుకుని పోతారు. ఆ శిరస్సున గంగా ఆ నీటి చల్లుకొని ఆ స్వామివారి తీర్థం తీసుకుంటారు. గంగా జలాన్ని తీసుకుని వారి ఆయురారోగ్య ఐశ్వర్య సకల లక్ష్మీ సంపద ప్రాప్తం జరుగుతుంది నమ్మకంతో ప్రతి సంవత్సరం కూడా స్వామివారి దర్శనం చేసుకోవడానికి మహాశివరాత్రి జాతర వస్తుంది.
కార్తీక మాసం కూడా అత్యంత వైభవం.
కార్తీక మాసం 4 వారాలు పౌర్ణమి విశేషంగా అత్యంత వైభవంగా కన్నుల పండుగ నిర్వహిస్తారు. మహా అన్నదాన కార్యక్రమం నడుస్తుంది.
నిత్యాన్నదాన కార్యక్రమం అయితే ఉందండి ప్రతి సోమవారం.
ప్రతి సోమవారం నడుస్తుంది. ప్రతి సోమవారం కూడా ఆలయంలో పక్కన మా నాన్నగారి అమ్మగారి జ్ఞాపకార్థంగా అన్నదాన సత్రం ఇచ్చారు. మా నాన్నగారు అమ్మగారి జ్ఞాపకార్థంగా అన్నదాన సత్రంలో ప్రతి వారం కూడా అన్నదానం నడుస్తుంది.
ఈ జాతర ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది?
అది 1120 పూర్వం స్వామి వారు స్వయం వెలిసినప్పటి నుంచి కూడా ఎంత నుంచో నడుస్తుంది.
దేవుడు వెలిసిన కానీ
తర్వాత
తరాల నుంచి నడుస్తుంది.
త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృత్యోర్మామృతాద్. ఇక్కడ ప్రధాన అర్చకుడుగా మా నాన్నగారు కనీసం 60 సంవత్సరాలు చేసిన ఇక్కడ స్వామివారి సేవలో ఈ మధ్యనే ఫలం అందించారు. ఇప్పుడు ఆయనగారి స్థానంలో నేను 15 సంవత్సరాల నుంచి స్వామివారి సేవలో చేస్తున్నా. నా పేరు వంకపాక శివ విష్ణువర్ధన్ శర్మ.
చూసారు కదండి, మనమైతే స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాం. అలాగే ఆలయ విశిష్టతలను కూడా తెలుసుకుందాం. ఆ తర్వాత ఇక్కడే కొలువైనటువంటి ఇష్టకామేశ్వర అమ్మవారిని కూడా దర్శించుకుందాం. వెనువెంటనే ఇంతటి సదవకాశాన్ని కల్పించినటువంటి ఆలయ ఈవో గారు అయితే గుడి యొక్క విశిష్టతను మనతో పంచుకోవడం జరిగినది. అది కూడా చూసేయండి.
जय माँ जय माँ जय माँ जय माँ। ओम जय लक्ष्मी माता।
ఓం నమః శివాయ. నా పేరు గుజ్జుల కొండారెడ్డి, కార్యనిర్వహణాధికారి, శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం, మేళ్లచెరువు. సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండల కేంద్రంలో వేంచేస్తున్నటువంటి శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి నెల 26 నుండి ఈ నెల 2వ తేదీ వరకు వైభవంగా జరుగుతున్నాయి. మహాశివరాత్రి మొదటి రోజున గౌరవ తెలంగాణ రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మాత్యులు దంపతుల యుక్తంగా ఈ దేవాలయానికి ఇచ్చేసి స్వామివారికి అభిషేకించి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించారు. తదుపరి ఆ రోజు మొత్తం కూడా భక్తుల చేత అభిషేకాలు జరపబడినవి. ఆ రోజు రాత్రి 7 గంటలకు స్వామివారికి లింగోద్భవ కాలంలో అభిషేకము, 2 గంటల నుండి స్వామివారి ఎదుర్కోళ్లు, మధ్యాహ్నం 3 గంటల నుండి శ్రీ స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహించబడినది. తెల్లవారి రెండవ రోజున బలిహరణ, గ్రామ బలిహరణ కార్యక్రమం నిర్వహించబడినది. మూడో రోజున స్వామివారు పెద్దరథముపై మేళ్లచెరువు పురవీధులలో వైభవంగా భక్తుల యొక్క నృత్యాలు, మంగళ వాయిద్యాల నడుమ వైభవంగా ఈ యొక్క ఊరేగింపు నిర్వహించబడినది. నాలుగో రోజున స్వామివారి కార్యక్రమాలు యథావిధిగా జరిగినవి. ఈ రోజున ఐదో రోజు చివరి రోజున మధ్యాహ్నం మహాపూర్ణాహుతి, త్రిశూల తీర్థము నిర్వహించడం జరిగినది. ఈ రోజు రాత్రి స్వామివారికి పౌళింపు సేవతోని ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఇట్టి ఉత్సవాలలో ఈ 5 రోజుల్లో కూడా సుమారుగా 4 నుండి 5 లక్షల మంది భక్తులు వచ్చి శ్రీ స్వామివారిని దర్శించుకోవడం, అదేవిధంగా ఈ ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఎద్దుల పందేలు, కబడ్డీ పోటీలు, మరి గ్రామస్తుల చేత ప్రభబండ్లు, ఎలక్ట్రికల్ ప్రభబండ్లు కట్టడం జరిగింది. వాటి మీద కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడానికి అత్యధిక సంఖ్యలో తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుండి ఇచ్చేసి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆ భక్తుల సౌకర్యార్థం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ కోదాడ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కోదాడ రూరల్ సిఐ గారు, మేళ్లచెరువు ఎస్ఐ గారు వారి యొక్క సమక్షంలో సుమారుగా 600 మంది పోలీసుతో బందోబస్తుతో వారి యొక్క డ్యూటీ నిర్వహించినారు. రెవెన్యూ శాఖ వారి తరఫున గౌరవ హుజూర్నగర్ ఆర్డీఓ గారు వారి యొక్క ఆధ్వర్యంలో రెవెన్యూ శాఖ, అదేవిధంగా హెల్త్ శాఖ, అన్ని శాఖలు కూడా సమన్వయంతో దేవాదాయ శాఖతో కలిపి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈ 5 రోజులు కూడా మరి కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ఈ రోజుతోనే పూర్తవుతాయి. రేపు హుండీ లెక్కింపు ఉంటుంది. ఈ హుండీ లెక్కింపు పూర్తయిన తర్వాత ఈ 5 రోజుల్లో స్వామివారికి భక్తుల నుండి ఎంత ఆదాయం వచ్చిందనేది మొత్తం కూడా పూర్తిగా వివరిస్తాము. ఈ గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఆదాయం పెరుగుతుందని కూడా మేము భక్తులను బట్టి అంచనా వేయడం జరిగింది. అదే కాకుండా ఈ సంవత్సరం మొత్తంలో శ్రావణ మాసంలో, అదేవిధంగా కార్తీక మాసంలో కూడా భక్తులు అధికంగా వచ్చి శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారు. ఈ యొక్క ప్రాంత ప్రజలకు శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి పిలిస్తే పలికే దైవంగా, కోరిన కోరికలు తీర్చే దైవంగా బాగా స్వామివారిని కొలుస్తారు. కాబట్టి అత్యధిక సంఖ్యలో ఇచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించుకుంటారు.
శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామివారి దేవస్థానము హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళు నేషనల్ హైవే పైన కోదాడ నుండి మేళ్లచెరువు మార్గంన రోడ్డు మార్గంన 22 కిలోమీటర్ల దూరంలో కలదు. ఎక్కడి నుంచి అయినా వచ్చేవారు రైలు మార్గం మిర్యాలగూడ నుండి హుజూర్నగర్ మీదుగా సుమారుగా ఒక 60 కిలోమీటర్లు ఉంటుంది రైలు మార్గం. ఇటు విజయవాడ నుంచి వస్తే జగ్గయ్యపేట నుంచి రైలు మార్గం ద్వారా ఈ దేవాలయానికి చేరుకోవచ్చు. ప్రతి సోమవారం అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ స్వయంభూ శంభులింగేశ్వర స్వామివారిని దర్శించుకుంటారు. అదేవిధంగా ఈ మహాశివరాత్రి 5 రోజులు కూడా భక్తుల సౌకర్యార్థము ప్రభుత్వ నిధుల నుండి మన గౌరవ తెలంగాణ రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మాత్యులు వారి సహాయ సహకారాలతోని ఈ 5 రోజులు కూడా జాతరలో వచ్చే భక్తులకు మహా అన్నప్రసాదము 25 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి అటు నిధుల నుండి మరి ఈ యొక్క అన్నప్రసాదాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ సూర్యాపేట వారి ఆదేశాల మేరకు మరి ఈ యొక్క అన్నప్రసాదాన్ని కూడా ఈ 5 రోజులు భక్తులకు తృప్తిగా మరి దేవాదాయ శాఖ నుండి భోజనం పెట్టడం జరిగింది. వారికి మరి జిల్లా కలెక్టర్ గారికి, ప్రభుత్వ యంత్రాంగం అందరికీ కూడా దేవస్థానం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శివాలయానికి పక్కనే అయితే భవనారుష స్వామివారి ఆలయం కూడా ఉన్నది. ఒకసారి అయితే ఆ స్వామివారిని కూడా దర్శించుకోండి.
ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా జరిగే ఈ మహాశివరాత్రి ఉత్సవంలో భాగంగా నిర్వహించే ఎద్దుల బండ్ల లాగుడు పందాలైతే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఈ ఎద్దుల బండ్ల లాగుడు పందాల్లో గెలుపొందిన వారికైతే ట్రాక్టర్ను మరియు రాయల్ ఎన్ఫీల్డ్ని అలాగే ఇతరితర క్యాష్ని అయితే బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది.
అటువైపు మాత్రమే పైకి ముక్కోవాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మన కమిటీ సభ్యులు డీలర్ గారిని ఆపేశారు అక్కడ.
అందరూ వస్తారు.
సుబ్బారెడ్డి శ్రీను డీలర్ గారిని ఆపేశారు. ఓకే.